రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలి. మీకు నిజంగా రాజకీయంగా పాఠాలు నేర్పిన గురువే. ఆ గురువు పెద్ద మనసు చేసుకుని మానవత్వంతో అక్కడ వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాడు, వృద్ధులు వితంతులు పెన్షన్దారులందరికీ నాలుగు వేలు ఇస్తున్నాడు, కండరాల క్షీణతతో బాధపడుతున్న వేలాది మంది బాధితులకు ఒక్కొక్కరికి నెల పదిహేను వేలు ఇస్తున్నాడు. ఆయన హామీ ఇచ్చిన రోజు నుంచి ఆయన అమలు చేస్తున్నాడు. కానీ మీరు అధికారంలోకి వచ్చి దాదాపు ఇరవై నెలలు గడుస్తున్నది, మీరు అమలు చేయకుండా నమ్మించి మోసం చేశారు. ఈ ఇరవై నెలల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు వీళ్ళకు చెందాల్సిన డబ్బును పక్కదారి పట్టించి భూములున్న వాళ్లకు, వ్యాపారాలు చేసే వాళ్లకు కట్టపెట్టిన రేవంత్ రెడ్డి గారు, అది తప్పు. ఆ తప్పును సర్దిద్దుకొని వెంటనే వీళ్ళ పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదే సమయంలో రేవంత్ రెడ్డి గారికి ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మీరు ఇరవై నెలలుగా ఒక్కొక్కరికి నాలుగు నలభై వేల రూపాయలు మీరు నష్టం తీసుకొచ్చేసారు. ఇంకా నష్టం తీసుకొస్తే మౌనంగా ఉండే పరిస్థితి లేదనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను. నేను మిమ్మల్ని ప్రతిపక్షం నిలదీయకపోవచ్చు, కానీ వికలాంగుల పక్షాన మొదటి నుంచి పోరాటం చేసే ఎంఆర్పీఎస్, వృద్ధులు వితంతుల పక్షాన మొదటి నుంచి పోరాటం చేసే ఎంఆర్పీఎస్ ఉన్నదనే విషయం మీరు మర్చిపోవద్దు. అందువల్ల ఆగస్టు పదమూడు లోపే పెన్షన్ పెంచనన్న పెంచాలి, లేకపోతే చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికన్నా పోవాలి. పెన్షన్ పెంచనన్న పెంచాలి, చేత కాకపోతే చంద్రబాబు నాయుడు లాగా పెద్ద మనసు చేసుకోలేక నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేసి ఇంటికాడ ఇంటికాడ కూర్చోవాలి. దాదాపు యాభై లక్షల మంది పేద వృద్ధులను, వితంతులను, ఒంటరి మహిళలను, వికలాంగులను నమ్మించి మోసం చేసుకుంటూ వచ్చావు. ఇంకా నమ్మించి మోసం చేయాలనుకుంటే నీవు రాజకీయంగా పతనమవుతావు అనే విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ, నా వికలాంగుల ప్రజలారా, నా వృద్ధులు వితంతుల ప్రజలారా, అదే సమయంలో నేత గీత చేనేత కార్మికులకు సంబంధించిన ప్రజలారా, వికలాంగుల పెన్షన్ తో పాటు చేత పెన్షన్ పరిధిలోకి వచ్చే పేదలారా, తప్పకుండా ఆగస్టు పదమూడున జరగవు హైదరాబాద్ లో మహాగర్జన ఏదైతున్నదో, వికలాంగుల చేత పెన్షన్దారుల మహాగర్జన ఏదైతున్నదో ఆ మహాగర్జనకు ప్రతి ఊర్లో.